మళ్ళున్న మాన్యాలున్న మంచమీద మగువుండాలి. పాడి ఉన్న పంటలు ఉన్నా పంచుకునే మనిషుండాలి. మళ్ళున్న మాన్యాలున్న మంచి మీద మగువుండాలి. పాడి ఉన్న పంటలు ఉన్నా పంచుకునే మనిషుండాలి. పైరు మీద చల్లని గాలి బయట చెదగు నెగరెయ్యాలి. పైరు మీద చల్లని గాలి బయట చెదగు నెగరెయ్యాలి. పక్కన ఉన్న పడుచువానికి పరువం ఉరకలు వెయ్యాలి. పక్కన ఉన్న పడుచువానికి పరువం ఉరకలు వెయ్యాలి. మళ్ళున్న మాన్యాలున్న మంచమీద మగువుండాలి. పాడి ఉన్న పంటలు ఉన్నా పంచుకునే మనిషుండాలి. ఏతమెక్కి గడవేస్తుంటే ఎవరి మొనగాడనుకోవాలి, ఎవరి మొనగాడనుకోవాలి. ఏతమెక్కి గడవేస్తుంటే ఎవరి మొనగాడనుకోవాలి, ఎవరి మొనగాడనుకోవాలి. వంగి బాణలు చేదుతూ ఉంటే వంపు సొంపులు చూడాలి. వంగి బాణలు చేదుతూ ఉంటే వంపు సొంపులు చూడాలి, వంపు సొంపులు చూడాలి. మళ్ళున్న మాన్యాలున్న మంచమీద మగువుండాలి. పాడి ఉన్న పంటలు ఉన్నా పంచుకునే మనిషుండాలి. కాలు దువ్వి కోవెల బసవడు కంగుమని రంకెయ్యాలి. కాలు దువ్వి కోవెల బసవడు కంగుమని రంకెయ్యాలి. జడవనులే మా వారున్నారు వారి ఎదలో నేనుంటాను. జడవనులే మా వారున్నారు వారి ఎదలో నేనుంటాను. మళ్ళున్న మాన్యాలున్న మంచమీద మగువుండాలి. పాడి ఉన్న పంటలు ఉన్నా పంచుకునే మనిషుండాలి. పాడి ఉన్న పంటలు ఉన్నా పంచుకునే మనిషుండాలి.